చలికాలం వచ్చేసింది కదా, పిల్లలకి దగ్గు, జలుబు, గొంతు మంట ఇవన్నీ కామన్గా వస్తూ ఉంటాయి. ఆయాన్స్ కూడా టూ డేస్ నుంచి దగ్గు, గొంతు మంట అంటున్నాడు. అందుకని ఈ కషాయం చేసిస్తున్నా. మీ పిల్లలకు కూడా అలా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది నయం అవుద్ది. టూ కప్స్ వాటర్లో దంచుకున్న అల్లం, లవంగ, మిరియాలు, ఓమ అండ్ ఇలాచీ ఇవన్నీ వేసి మంచిగా మరిగించాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఆ తర్వాత వడగట్టుకోవాలి. సో ఈ వడగట్టుకున్న వాటర్లోకి ఎక్కువగా చేదుగా ఉండదు, ఇలా కూడా తాగిపించినా పర్లేదు. బట్ నేనైతే ఒక స్పూన్ హనీని వాడుతున్నా. ఇది ఆప్షనల్, మీరు వాడితే వాడండి, లేకపోతే లేదు. ఇలా గోరువెచ్చంగా ఉన్నప్పుడే తాగితే చాలా బెటర్. బాగా చల్లగా ఉన్నప్పుడు తాగొద్దు. నార్మల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ వాటర్ని తాగేయాలి. మీకు మినిట్స్లోనే తేడా అనేది తెలిసిపోద్ది. మీకు ఒకవేళ ఇంట్లో మీకైనా పిల్లలకైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. వెంటనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.